హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చేపల ఫ్రై అండి. గ్రేవీ గ్రేవీగా చాలా టేస్టీగా, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రేవీతో తింటే అసలు కడుపు నిండిపోతుంది. చేపలు కూడా పక్కన పెడతాము, గ్రేవీ అంత టేస్టీగా ఉందన్నమాట. అది ఎలానో ఇప్పుడు చూద్దాము. నేను చేపలని ఇక్కడ కేజీ తీసుకున్నాను. శుభ్రంగా ఉప్పుతో 3-4 సార్లు కడిగాను. కడిగేసి ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసి కలిపి ఒక గంట గంటన్నర పాటు పక్కన పెట్టాను. తర్వాత మన దోశల పెనం ఉంటుంది కదా పెద్దది, ఒకేసారి ఆ ప్యాన్లో ఆయిల్ వేసేసి ఇలా మొత్తం ఒక్కసారి వేయించుకున్నాను. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి నేను దగ్గరుంటూ అవి పొద్దా కదుపుతూ చక్కగా వేయించుకున్నానండి. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి ఒక్కడు కూడా మాడకుండా లోపల దాకా చక్కగా వేగి చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఆ చేపలకి ముక్కలు కారం బాగా పట్టి చాలా బాగుంది. ఒక గంటన్నర ఉంచే కదా, చాలా చాలా బాగుందనమాట. ఇలా కాలిస్తే మాత్రానికి అసలు ముక్క మాత్రం చెదరకుండా చాలా సాఫ్ట్గా చాలా గట్టిగా చాలా తింటుంటే ఎంత బాగుందో అంటే అంత బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, అల్లం మిక్సీ పట్టానండి. అప్పటికప్పుడే పెట్టేసాను. ఉల్లిపాయలు కూడా ఇక్కడ ఒక 4 ఉల్లిపాయలు అయితే నేను తీసుకున్నాను. అయితే నేను చూపించడం ఇలా చూపించాను కానీ విడివిడిగా పెట్టేసానండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు కంపల్సరీ వేస్తానండి దేంట్లో అయినా సరే, అది టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. నేను ముందుగా 3 మిక్సీ పట్టి ఇలా మెత్తగా మిక్సీ పట్టి ఇలా వేసుకున్నానండి. వేసుకుని వేయించుకున్నాను. అల్లం, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా ఆయిల్లో వేగుతుంటే చక్కగా పచ్చివాసన పోయి మంచిగుంటుంది. ఇక్కడ ఉల్లిపాయలు విడిగా పట్టానండి. బాగా మెత్తగా పట్టకుండా నేను కొంచెం బరకగా పట్టాను అనమాట. చూడండి మీరే, బాగా మెత్తగా పట్టలేదనమాట. అప్పుడే గ్రేవీకి చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా టేస్టీగా ఉంటుందన్నమాట. గ్రేవీ తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. చక్కగా అందరికీ ఒక 5, 6, 7 మంది ఉన్నా కూడా ఈ గ్రేవీ సరిపోతుందనమాట, అంత బాగుంటుంది. తర్వాత పుదీనా, కొత్తిమీర సన్నగా తరిగి వేసుకున్నాను. ఇవన్నీ పచ్చివాసన పోయిందాక బాగా వేయించుకోవాలి దగ్గరుండి, అడుగంటకుండా. ఆయిల్ ఎక్కువైనా పడుతుందండి కొంచెం దీంట్లో. ఇది పేస్ట్ కాబట్టి, ఉల్లిపాయల పేస్ట్ కాబట్టి ఆయిల్ ఎక్కువైనా పడుతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసేసి బాగా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. అప్పుడు చక్కగా మగ్గి చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత సాల్ట్ తగినంత, మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. ఇలా దగ్గరుండి కలుపుతూ ఉండాలి.
అప్పుడే గ్రేవీ మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. అంతా బాగా ఉడికిన తర్వాతే ఆయిల్ అనేది పైకి తేలుతుంది, లేకపోతే పైకి తేలుతుంది. తర్వాత ఇక్కడ 4 స్పూన్ల కారం అయితే నేను వేసుకున్నానండి. 4 స్పూన్ల కారం వేసుకుంటేనే ఈ చేపల ఫ్రైలో చాలా బాగుంటుంది అనమాట. తర్వాత పసుపు ఒక అర స్పూన్ పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి ఒక్కసారి వేసి మొత్తం కలుపుకున్నాను. ఇప్పుడు గ్రేవీ చూడండి ఎంత బాగుంటుందో, చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది. గ్రేవీ చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు ఇలా చూడండి. చూడండి, తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఫిష్ ఫ్రై ముక్కలను కూడా ఇప్పుడు వేసేద్దాం దాంట్లో. చూడండి, ఒక్క ముక్క కూడా తునక్కుండా దగ్గరుండి ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ఇలా పెట్టేసేసి మనం చిన్నగా కదుపుతూ ఉంటే సరిపోతుంది. మంచిగా మగ్గి ఇప్పుడు ఒక్కసారి ఒక్క నిమిషం 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు అడుగున ఏమైనా పచ్చివాసన ఉన్నా కూడా పోతుందండి. చాలా మంచిగా ఉంటుంది, కలర్ కూడా మంచిగా వస్తుంది. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. చూడండి, ముక్క చక్కగా ఉంది, ఆయిల్ పైకి తేలుతూ ఉంది. ఎంత కలర్ఫుల్గా, ఎంత గ్రేవీగా చూస్తుంటేనే అసలు తినాలనిపించేంత టేస్ట్గా అనిపిస్తుంది కదండి. అన్నంలో వేసుకుని తింటే ఎంతో బాగుందండి ఈ ఫిష్ ఫ్రై. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్.